ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళు లాస్ట్ టైం ఏం చేశారంటే మీకే తెలవాలి.
ఈరోజు ఉదయం ఒంగోలు ఎమ్మెల్యే గారు బిలాల్ నగరు మరియు నెహ్రూ కాలనీలో పర్యటించారు. స్థానిక సమస్యలపైన ప్రజలు ఎమ్మెల్యే గారికి విన్నవించారు. ఎలా జరిగింది ఏంటనేది ఫోకస్ టు ఒంగోలు ఎమ్మెల్యే గారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగమేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తూ.
సో రేపు వర్షాలు వస్తాయి కాబట్టి పబ్లిక్ సఫర్ కాదు కాబట్టి కార్పొరేషన్ నుంచి ఒక 50 లక్షలు పెట్టి ముందు దాన్ని క్లియర్ చేస్తున్నాం. ఇదివరకు ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. రేపు శాంక్షన్ అయిన తర్వాత 150 కోట్లు ఎంత అవుతుంది. శాంక్షన్ అయిన తర్వాత అటు ఇటు రివిట్మెంట్, మధ్యలో కింద బెడ్, మళ్ళా ఒక రోడ్డు కూడా వేస్తాం.
ఇన్స్పెక్షన్కి వెళ్ళడానికి వెహికల్స్ వెళ్ళేదానికి రోడ్డు చివరి నుంచి ఆ చివరి దాకా వెళ్ళేటట్టు ఆ రోడ్డు కూడా వేసేటట్టు ప్లాన్ చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఇప్పుడు మీరు తిరుగుతున్నారు కదా సార్ ఇంటింటికి, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదు, మీరు చేసిన అభివృద్ధి కనపడుతుంది అంటున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అది వాళ్ళకే తెలుసు కదా, నీకు తెలియదు అది.
సార్ అక్కడ.
అంతకుముందు ఏం చేశారు, ఇప్పుడు పరిస్థితి ఏందనేది నేను కాదు చెప్పేది, జగన్ గురించి సత్యం ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి, గుండె మీద చేసుకుని ప్రతి ఒక్కరు చెప్పాలి. ఎందుకంటే మనం ఒక ఇంటెన్షన్తో పనిచేస్తాం, ఒక పద్ధతి ప్రకారంగా సమస్యలు అనేది సార్ట్అవుట్ చేయాలనేది మన ఉద్దేశం. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, పరిస్థితులు బాగాలేదు, అయినా కూడా చిన్న చిన్న ఏ అయితే ఉన్నాయో ప్రాబ్లం సాల్వ్ చేయాలనేది మన ఇంట్రెస్ట్. దాని పద్ధతిలో మేము వెళ్తున్నాం. లాస్ట్ టైం చేసేసి ఉంటే ఈరోజు ఈ పోతురాజు కాలువ ఆ పరిస్థితి ఉండేది కాదు, ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళు లాస్ట్ టైం ఏం చేశారంటే మీకే తెలవాలి.